డిసెంబర్ 20వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ముందుగా స్టాక్ విషయానికి వస్తే, ఇక్కడ 25 కేజీల బాక్సులు అన్ని మండీలు కలిపి చూసుకుంటే 10% వరకు స్టాక్ అయితే తగ్గింది ఈరోజు. ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 50 రూపాయల వరకు ధరలు అయితే పెరిగాయి. ఇక్కడ ముందుగా పొడికాయలు చూసుకుంటే 200 నుంచి 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. మూడో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600 వరకు పలికాయి. రెండో రకం కాయలు 750 రూపాయల నుంచి ప్రారంభమై 800, 850, 900 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 900 నుంచి ప్రారంభమై 950, 1000, 1050 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ 1100, 1070, 1080, 1090, 1100. 1070 నుంచి 1100 వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇప్పటి వరకు చూసుకుంటే 60% వరకు వేలంపాటలు పూర్తయ్యాయి. దీని తర్వాత టాప్ ధర ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.